ఊహలకు అందని ఆనందాన్ని వెతికే మనసు, స్వచ్ఛమైన గాలి కోసం ఆరాటపడే శ్వాస, కనువిందు కోసం కనులు కోరే అందమైన ప్రదేశం, ప్రశాంతతకు నిలయం. ప్రకృతి కన్నా ఏముంటుంది ఈ లోకంలో గొప్పది? ప్రకృతిని అర్థం చేసుకోగలిగితే ఎన్నో పాఠాలు నేర్పుతుంది. అదే ప్రకృతి దగ్గరలో ఉంటే అడవి ఫలాలనిచ్చి మనకు జీవితాన్ని ఇస్తుంది. మరి ఇక్కడ వచ్చేసి వీళ్ళైతే ఈ అడవిలో నుంచి తెచ్చిన ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడైతే ఎలకపళ్ళు ఉన్నాయి. ఇవైతే వందకు ఐదు, ఒక్కొక్కటి ట్వంటీ రూపీస్ అంట.
కరగ
ఇవైతే కుంకుడుకాయలు, అంటే నేచర్గా దొరికే కుంకుడుకాయలు అనమాట. నేచర్గా కొండై మన ఫారెస్ట్లో ఉంటాయి కదా అవి.
కొండై.
ఇక్కడ కూడా కుంకుడుకాయలే. ఇవైతే మామిడి పళ్ళు. ఇవి ఎక్కడమ్మా?
తిరుపతి.
తిరుపతి కాయలా? ఇవి ఉసిరా? పండు ఉసిరా?
ఎండుసుర.
ఎండు ఉసిరా. దేని ఉపయోగ ఉపయోగిస్తారు ఇవి?
అదే నెత్తికి పెట్టుకుంటారు ఆడవాళ్ళు, ఆడవాళ్ళు నెత్తికి పెట్టుకుంటారు కదా, జుట్టు పెరుగుతుంది.
ఇది ఇది నూనెలో వేసుకొనా? నూనెలో పెట్టుకొనా?
ఆహా, అది మర పట్టుకొని అది మిర్చి
ఆహా! మిక్సీ పట్టుకొని.
జుట్టు జుట్టుకు పెరుగుతాయా?
అది ఏందో పూసుకుంటారు,
ఈ జుట్టు, అదే జుట్టు రాలకుండా చుండ్రు పట్టకుండా.
మకానికి పెట్టుకుంటారు కదా, అట్టాలు పెట్టుకుంటారు, జుట్టు పెరగదా.
ఆ! ఆ! జుట్టు పెరుగుద్దిది.
ఇవి కరక్కాయలా? ఇవి ఇవి వచ్చేసి కరక్కాయలు. ఇవేమో ఎండుసిరా.
ఎండుసుర.
ఇవైతే జామ్ అంట డబ్బాలలో, అంటే ఉసిరి జామ్ అంట. ఇవైతే శనక్కాయలు నేచర్గా. అదేంది చెక్కలు?
ఇది ఇప్ప పూత, ఈ రేగ వడలు.
ఈ ఉప్పు పూత, ఈ రేగు వడలా?
ఇవి
ఎంతమ్మా వడొచ్చేసి?
ఒకటైతే నలభై, మూడైతే వంద.
ఆహా, మూడైతే ఉందా? ఇవి ఉప్పు పూత దేనికి ఉపయోగిస్తారు?
తింటే సారా తాగిన వాళ్ళు కైపు కాదు. మీకు మీ మగవాళ్ళకు తెలియదు, మాకు తెలుసు.
ఇవి ఇంక అందా?
ఆ! ఆ!
ఇంకా ఇది ఇది ఇంకేం దేంట్లో వేస్తారు?
అదే అట్టని తినటమే.
ఫ్రెండ్స్, ఇవైతే మన వీళ్ళు అడవిలో ఉండే చెంచోళ్ళు ఉపయోగిస్తారు ఎక్కువ. వీళ్ళైతే నాటు సారా వేస్తారు కదా, అందులోకి వేస్తారు ఎక్కువ, అంటే బాగా కిక్ వస్తుందని. ఇవి మామిడి పళ్ళు, ఉసిరి పళ్ళు అవి వచ్చేసి.
ఇవి వచ్చేసి చిన్న ఉసిరికాయలు, అంటే తినే ఉసిరికాయలు పుల్లగా ఉంటాయి చూడు అవి.
ఉసిరికాయలు, చిన్న ఉసిరికాయలు.
ఇక్కడ కూడా ఎలక పళ్ళు ఉన్నాయి. ఇవి నేచర్గా అడవిలో పండే కొన్ని, అంటే ఈ మామిడి పళ్ళు నేచర్గా ఇక్కడవే, ఇవి అడవిలో నేచర్గా ఉండేవి అనమాట. ఎప్పు పూత, ఆ ఎలక్కాయలు, ఈ రేగి తొక్కు, ఈ కరక్కాయ, ఇప్పుడు ఈ వచ్చేసి ఉసిరి, ఎండు ఉసిరి, ఈ కుంకుడుకాయలు, ఇవి నేచర్గా అడవిలో దొరికాయి అన్నమాట.
ఏంటి?
అడవి చెంచులకు ప్రధాన జీవనాధారం. అడవి వేరు చేసి చెంచులకు బ్రతుకులేదు. అడవిలో పండే ప్రతి పండు, గడ్డలు, కలప, ఆకులు చెంచుల జీవితంలో మమేకమై ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా చెంచులు తరతరాలుగా, అంటే కనీసం ప్రభుత్వాలు కూడా ఏర్పడక ముందు నుంచే పోడు వ్యవసాయం చేసుకుంటూ అడవిని నమ్ముకొని దాన్ని పరిరక్షించుకుంటూ వస్తున్నారు. అడవిలో పండే ప్రతి ఒక్క పండు ఒక ప్రత్యేకత కలిగి ఉంటుంది.
నా పేరు Veeraswamy. Welcome to Amaravati tiger reserve. Sir, మనకు ట్రెక్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇక్కడ అన్ని ఎనిమల్స్ ఉన్నాయి, tiger, leopard, sloth bears and ఇంకోటి హర్బివరస్ ఉన్నాయి, ఇంకోటి కార్నివరస్ ఉన్నాయి. సో చాలా ఎనిమల్స్ ఉన్నాయి. అలాగే మీరు ఇక్కడ ఎక్కువ గమనించవచ్చు, చాలా బర్డ్స్ సౌండ్ వస్తున్నాయి మనకు ఇక్కడ అక్కడ చాలా బాగా వస్తూ ఉంటుంది అనమాట. మన ట్రెక్కింగ్లో చాలా ఫీల్తో వెళ్తాము. అలాగే ఇక్కడ ఉండే చెట్ల గురించి కానీ, మా ట్రైబల్ కల్చర్ గురించి కానీ, ఆ చెట్లు దేని వల్ల ఉపయోగించుకొని ఎలా జీవించే వాళ్ళ గురించి కానీ నేను మధ్య మధ్యలో దారిలో వెళ్తూ ఉంటూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. సో మనమైతే ట్రెక్కింగ్ స్టార్ట్ చేసుకుంటూ వెళ్దాం. సార్ వెళ్దామా?
ఓకే, చూసారా మన గైడ్ ఎలా ఉన్నారో. ఎందుకంటే ఏదో తీసుకెళ్ళామా చూపించామని కాకుండా మనోడు మనోళ్ళు ఏంటంటే క్లియర్గా వన్ బై వన్ అన్నీ చెప్పుకెళ్తున్నారు. ఇక్కడ ఉన్న క్లైమేట్ గురించి, బార్డ్ ఇక్కడ తిరిగే బార్డ్స్ గురించి, యానిమల్స్ గురించి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. చూసారుగా దారి అయితే ప్రస్తుతానికైతే ప్లెయిన్గానే ఉంది. ముందుకెళ్ళిన కొద్దికి క్రమంగా పైకి ఎక్కడం స్టార్ట్ చేస్తాం. ఎర్లీ మార్నింగ్ సిక్స్ కాబట్టి ఎటు చూసిన పక్షుల కిలకిలా రావాలన్నమాట. భలే ఉండే స్వీట్ సౌండ్స్ అనమాట, what sweet sound. ఎందుకంటే nallamala forest, nallamala forest అని కాదు, ఏ ఫారెస్ట్లో అయినా సరే మార్నింగ్ నేచర్ అద్భుతంగా ఉంటుందన్నమాట. కాబట్టి ట్రెక్ చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఎర్లీ మార్నింగ్ ట్రెక్ చేస్తే ఆ ఫీల్ వేరేగా ఉంటుంది.
ఈ చెట్టు వచ్చేసి రేల చెట్టు సార్. దీన్ని దీని ఇంగ్లీష్ వచ్చేసి క్యాషియా ఫిస్టులా ట్రీ అని అంటారు.
అవును.
ఓకే.
సో ఈ కాయలు ఉన్నాయి కదా సార్, ఇవి ఈ బ్లాక్ కలర్. సో ఇవి వచ్చేసి ఎలుగుబంటి ఎక్కువ తింటుంది అనమాట. స్లాత్ బేర్ ఉంటుంది కదా, sloth bear favourite food అనమాట.
okay ఓకే.
మన ఫారెస్ట్ లోపల అన్ని వెలగ పండ్లు కానీ, మారేడుకాయలు కానీ, పరికి పండ్లు కానీ, చాలా తునికి పండ్లు కానీ అన్ని తింటది అనమాట ఎలుగుబంటి. సో అవన్నీ వా అన్ని కంటే ఈ ఇవి ఉన్నాయి కదా, ఇవి స్టిక్స్ లాగా బ్లాక్ కలర్లో, దీన్ని రేలకాయలు అంటాం అనమాట. గ్రీనర్ వస్తాయి కాయలు ఉన్నప్పుడు. ఇవి పండ్లు, ఇవి ఫ్రూట్ అన్నమాట ఇప్పుడు ఎలుగుబంటికి.
ఓకే ఓకే ఆహా ఓకే
సో ఇవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. దీంట్లోనే ఎలుగుబంటి తింటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే దీనికి ఉండే ప్రత్యేకత ఏమిటంటే దీనికి ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఫ్లవరింగ్ వస్తుంది సార్. దీనికి yellow colour rainy సీజన్లో ఎక్కువ ఫ్లవరింగ్ వస్తుంది అనమాట.
okay okay
ఆ ఫ్లవరింగ్ అనేది మా ట్రైబల్ పీపుల్స్ ఉంటారు కదా, దాన్ని కుక్ చేసుకొని తినేవాళ్ళు అనమాట అప్పట్లో.
ఓకే
Okay okay.
okay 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 ఆహా
అప్పట్లో ఇప్పటి కూడా మా ట్రైబల్స్ దీని యొక్క మా చెంచూస్ ఉంటారు కదా ఆదివాసు.
మీరు చెంచునా?
అవును సార్, ఎస్ సార్.
సూపర్.
అయితే అవి ఫ్లవరింగ్ అనేది కలెక్ట్ చేసుకుని తింటూ ఉంటాం అనమాట.
ఓకే
సో అది సేమ్ ఎట్లా ఉంటాయి అంటే మనం ఎగ్ కర్రీ, ఎగ్ ఇట్లా పగలగొట్టుకుని తింటే ఎగ్ కర్రీ
ఓకే
కొరడు కొరడు
ఉంటుంది కదా, సేమ్ అలా ఉంటుంది అనమాట.
బుర్జీ.
చాలా బాగుంటుంది. సో ఇలా కూడా మా యొక్క ట్రైబల్స్ అనేది ఆ అడవిలో దొరికే ఒక ఆకులతో కానీ ఫ్లవరింగ్తో కానీ ఫుడ్ ఫుడ్ జనరేట్ చేసుకునే వాళ్ళు అనమాట.
అవునవును అవునవును. అయితే ఇది శ్రీశైలము మేము ఆయుర్వేదం షాపుల్లో కూడా ఇవి ఇలాంటివి చూస్తాం కదా,
అవును సార్, అవును సార్. కొన్ని ఆయుర్వేదిక్ దాంట్లో కూడా ఉపయోగిస్తారు సార్.
మెడిసిన్గా కూడా పనిచేస్తుంది ఇది. ఓకే.
ఇంకోటి దాన్ని మేము చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే అది ఇట్లా, అవును సార్, బ్లాక్ కలర్లో ఉంటుంది.
లోపల బ్లాక్ కలర్ ఉంటుంది అంటగా, బ్లాక్గా వస్తా అంటగా.
అది చిన్నప్పుడు ఇట్లా దంచేసి ముద్దలా కట్టుకొని బాల్ లాగా చేసుకునే వాళ్ళం సార్ దీన్ని.
గట్టిగా వద్దా?
గట్టిగా చాలా స్ట్రాంగ్, గమ్ము గమ్ము ఉంటుంది కదా, గమ్స్ లాగా ఉంటుంది, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
<laughs> ఓకే. ఓహో ఓకే
అట్లా గట్టిగా అయ్యేది అనమాట. అప్పుడు చిన్నప్పుడు ఆడుకునేది అనమాట.
ఓకే ఓకే. దీని పేరు ఇంకొకసారి చెప్పండి.
రేలా ట్రీ సార్, రేలా చెట్టు.
రేలా ట్రీ.
దీన్ని ఇంగ్లీష్లో వచ్చేసి క్యాషియా ఫిస్టులా అని అంటాం అన్నమాట.
ఓకే ఓకే.
ఓహో గ్రేట్. నువ్వేం చదువుకున్నావు?
నేను ఇంటర్మీడియట్ వరకు కంప్లీట్ చేసిన సార్.
ఎక్సలెంట్. మరి ఇవన్నీ నీకు
అంటే మా పూర్వీకులు ఉంటారు కదా సార్, మా తాతలు, మా అమ్మ, మా నాన్న, ఇట్లా వాళ్ళు చెప్పినవి నేర్చుకున్నా.
ఓకే.
ప్లస్ మీరు శాస్త్రీయ నామాలు కూడా చెప్తున్నారు అడిగి
ఇంకోటి నా అంటే చదువుకుంటూ
ఫారెస్ట్ డిపార్ట్ ఫారెస్ట్
ఫారెస్ట్లో తిరగటం వల్ల. ఓకే.
ఫారెస్ట్లో తిరగ
డిపార్ట్మెంట్ వాళ్ళు ఇవన్నీ చెప్తారా?
చెప్తారు సార్.
మీకు ఇంట్రెస్ట్ నేర్చుకుంటున్నారా?
నాకు ఇంట్రెస్ట్ సార్, అంటే అడవన్న వైల్డ్ అడవిలో తిరగడం అంటే చాలా ఇష్టం సార్. అలాగే అడవి గురించి తెలుసుకొని వాటికి ఏం కావాలి అనేది కూడా, వాటికి ఏం కావాలి, ఇంకోటి వాటి నుంచి మనకి ఏం కావాలి, ఆ జంతువులకు ఎలా ఉపయోగపడుతున్నాయి, మనుషులకు ఎలా ఉపయోగపడుతున్నాయి అనేది నేను నేర్చుకుంటా ఉంటాను సార్.
ఓకే, ఎక్సలెంట్ ఎక్సలెంట్. ఓకే.
నేర్చుకోవడం, అడవి గురించి నేర్చుకోవడం అంటే చాలా ఇష్టం సార్ నాకు.
అంటే నల్లమల అంటేనే ఫస్ట్ గుర్తొచ్చేది చెంచులు కదా.
ఎస్ సార్,
చెంచులు అంటే ప్రత్యేకమైన ఒక అభిమానం ఉంటుంది నల్లమల అంటే.
అవును sir.
Excellent అంటే ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది అసలు చెంచులు అంటే. మాకు మంచి guide దొరికాడు, ఎక్సలెంట్.
Thank you, thank you sir.
ఎందుకంటే నల్లమలలో ఇంత తిరిగినా మాకు <laughs> ఇంత ఎడ్యుకేటెడ్గా ఎవరో చెప్పలేదు ఏమండి.
అవును, ఇంకా కొత్త కొత్త విషయాలు మనం తెలుసుకుంటూ ముందుకెళ్ళిపోదాం. సూపర్ అండి, అది అట్లా ఉండాలండి టూరిజం అంటే.
మన వీరాస్వామి మాత్రం ఎక్సలెంట్ అనమాట. ఇప్పుడు మనం జస్ట్ వెనకున్న చెట్టు గురించి తెలుసుకుందాం. ఎందుకంటే మనం నల్లమలలో ఇది చూసారా, ఇదే కదా ఇందాక చెప్పుకున్నది
రేల రేల చెట్టు.
అవును సార్, రెల్ల చెట్టు అదే
రెల్ల చెట్టు. ఎందుకంటే మనం ఫారెస్ట్లో తిరుగుతూ ఉంటాం కానీ ఆ చెట్టులు చూసుకుంటూ వెళ్ళిపోతాం, దానివల్ల ఉపయోగాలు మనకేం తెలియదు. ఇలా ఒక అన్నీ తెలిసిన వాళ్ళు ఒక గైడ్గా రావడం మన అదృష్టం అనమాట. ఇప్పుడు ఈ చెట్టు గురించి తెలుసుకుందాం. అది చాలా ఎత్తుగా ఉంది, అది సాఫ్ట్ సాలిడ్గా. చెప్పండి వీరస్వామి గారు.
సార్. ఆ చెట్టు వచ్చేసి నారావేప చెట్టు అంటాం సార్ దాన్ని, నారావేప చెట్టు.
నారవేప చెట్టా? ఓకే.
ఇంకోటి పెద్ద యాప చెట్టు కూడా అంటాం అనమాట. మా ట్రైబల్స్ వచ్చేసి దాని నుంచి నార తీస్తారు సార్. నార అంటే త్రాడు లాగా వస్తుంది అనమాట.
తాడు థ్రెడ్.
అప్పట్లో ఏం చేసేవాళ్ళంటే ఆ తాడుని కూడా తేనె తీయడానికి, కలెక్షన్ చేయడానికి ఆ తాడుని ఉపయోగించుకునేవాళ్ళు అనమాట.
ఓకే ఓకే ఓకే
సో ఆ తాడు పేనిన తర్వాత కూడా వాటర్లో వేసి కొన్ని సంవత్సరాల పాటు వచ్చేదన్నమాట, ఉపయోగించుకునే వాళ్ళంట. అది ఒక రోజు వాడిన తర్వాత మళ్ళీ బయటకు వేసి ఎండిపోయి కట్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. సో అలా కట్ కాకుండా ఉండడం కోసం ఏం చేసేవాళ్ళంటే ఒక్కసారి తీసిన నారని అదే మళ్ళీ వాటర్లో పెడితే ఏంటంటే ఫస్ట్ తీసిన విధంగానే మళ్ళీ అది కొన్ని రోజుల కొన్ని సంవత్సరాలకైనా సరే ఉపయోగపడతా ఉంటుంది అనమాట.
ఓకే, ఫ్రెష్గా ఉంటుంది.
సో ఇంకోటి వచ్చేసి ఏం చేస్తుంది, దాని ప్రత్యేకత ఏంటంటే అవి క్రాస్ క్రాస్ అయినాయి కదా సార్, అవి క్రాస్ క్రాస్ కావడానికి కారణం ఏంటంటే చాలా వరకు వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే కట్ చేసడం వల్ల అలా వెళ్తాయి అనమాట.
ఓకే.
ఇవి యాక్చువల్గా చాలా స్ట్రేట్గా నిటారుగా పెరిగే చెట్లు అనమాట ఇవి నారవేప చెట్లు.
ఓకే ఓకే,
సో మనం శ్రీశైలం వెళ్తూ ఉంటే చాలా వరకు పెద్ద పెద్దగా చెట్లు కనిపిస్తూ ఉంటాయి.
అవునవును.
దీని ప్రత్యేకత ఏంటంటే సార్, దీన్ని మనకు టెంపుల్స్ ఉంటాయి కదా, టెంపుల్స్ ముంగల ధ్వజస్తంభాలు ఉంటాయి.
ఓహో, ధ్వజ స్తంభాలకు వాడేదా?
ప్రత్యేక ధ్వజస్తంభాలకు అప్పట్లో మన మా పూర్వీకులు కానీ చాలా వరకు కొన్ని ఇయర్స్ కానీ ఈ యొక్క చెట్టుని మాత్రమే వాడే వాడేవాళ్ళు అనమాట. ఎందుకంటే చాలా నిటారుగా చాలా స్ట్రాంగ్గా ఉండే ట్రీ ఇదనమాట.
నారావేప చెట్టు.
ఓకే ఓకే
ఈ యొక్క వుడ్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. అందుకనే ఈ వుడ్ని ఎక్కువ మనకు
ఓకే.
ధ్వజ అదే
టెంపుల్స్ ముంగల పెట్టేవారు ధ్వజస్తంభాలు.
ధ్వజస్తంభాలకు వాడతారు.
ధ్వజస్తంభాలు వాడేవాళ్ళు.
పోడదు పాడవద్దు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి ధ్వజస్తంభాలకు వాడతారు.
చెద చెదపట్టదు.
చెదపట్టదు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇంకోటి కొంచెం హైట్ల వరకు పెరుగుతుంది.
అవును, నిటారుగాను లావుగా ఉంటుంది.
అలాగే వుడ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది.
ఓకే
అట్లా అందుకోసమని అప్పుడు ధ్వజస్తంభాలకి ఎక్కువ వాడేవాళ్ళు. దీన్ని ధ్వజస్తంభం ట్రీ అని కూడా పిలుచుకోవచ్చు మనం.
ఓకే, ధ్వజస్తంభం ట్రీ. ఓకే, బాగుంది. ధ్వజస్తంభాల చెట్టు. ఏం కనిపిస్తాయి?
పక్షులు అక్కడ బండకోడ వెళ్తుంది సార్. అక్కడ బండకోళ్ళు అంటుంది దాన్ని.
అవునా,
అక్కడ లోపల వెళ్తుంది కోళ్ళు, చిన్నగానే ఉంటుంది సార్.
చిన్నగా ఉందా లావుగా ఉందా అది? దాన్ని బండకోడ అంటారు మీరు.
ఫీమేల్ సార్ బండకోళ్ళు.
Female. Okay okay
ఇక్కడ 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 పక్షిని చూడండి సార్, ఇది రెడ్ వెంటెడ్ బుల్బుల్ అంటాం.
okay.
ఇక్కడ ఒక బర్డ్ ఉంది సార్,
నల్లది నల్లది.
నాకు కని ఎక్కడ కనిపించలేదు.
బ్లాక్ హెడ్ ఉంది. ఇక ఇక్కడ ఫ్లై అవుతుంది
అగో అదిగో అదిగో అదిగో
వావ్ వావ్, భలే ఉంది ఇది.
రెడ్ వెంటెడ్ బుల్. సౌండ్ వస్తుందా సార్? కిక్ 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 అని అదనమాట.
వచ్చింది. ఇది పేరు ఏంటి చెప్పండి?
Red vented bulbul, పికిలి పిట్ట అంటాం సార్ తెలుగులో వచ్చేసి.
Okay okay. అలా అరుసుద్ది కాబట్టి అది పిక్లీ పిక్.
అవును సార్, పికిలి పిట్ట.
పిక్లి పిక్ రెడ్ వెంటెడ్ బుల్బుల్.
వావ్, నీకు వీటి మీద కూడా నాలెడ్జ్ ఉంది కదా.
అది ఎలుగుబంటి వచ్చినప్పుడు మనం ఎక్కువ సడన్గా పొదలలో ఉంటుంది కదా, అప్పుడు కేకలేసి వదిలినామంటే ఏం చేస్తామంటే దానికి ఇరిటేషన్ వస్తుంది అనమాట. అది అది ఏమనుకుంటుంది అంటే మమ్మల్ని ఏదో చేయడానికి వచ్చింది చేయడం అనేసి అది అటాక్ చేసే ఛాన్స్ ఉంటుంది. బట్ బట్ మనం ఏం చేయాలంటే మేము అందుకనే ముందు వెళ్ళి ఫుట్ ప్రింట్స్ ఉంటాయి కదా, ఫుట్ ప్రింట్స్ కానీ అవన్నీ అబ్జర్వ్ చేసి ఇంకోటి చుట్టుపక్కల కూడా అబ్జర్వ్ చేస్తాం మేము.
కేకలేస్తే
ఇప్పుడు మీకు చెప్తూనే అన్ని సౌండ్స్ కూడా అబ్జర్వ్ చేస్తున్నాయి, చాలా బర్డ్స్ సౌండ్స్ వస్తున్నాయి.
అవునవును.
ఆ బర్డ్ ఎక్కడ ఉందని మొత్తం అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే పొదలలో ఏముందనేది చిన్న చిన్న ఆకులు సౌండ్ కనుక మీకు ఇప్పటిదాకా ఒక ఒకటి అక్కడ చూపించాను కదా, బండ కూడా
ఓకే. ఈ ఈ ఈ ఫ్రూట్ నేను ఆల్రెడీ ఈ ఫ్రూట్ చూపించాను నాకు.
చెప్తాను చెప్తాను అట్లా అనమాట. సో మనం మెల్లగానే వెళ్దాం, మీకు అన్నీ వివరించుకుంటూ వెళ్తా, ఓకేనా సార్?
ఓకే.
ఇది వచ్చేసి ముళ్ళొంకాయ సార్. ఇది అంటే ముళ్ళొంకాయ అన్నాక దానికి చాలా ముళ్ళు ముళ్ళు ఉంటాయి అన్నమాట, ఎల్లో కలర్.
ఓకే.
సో ఆ ముళ్ళొంకాయ ప్రత్యేకత ఏంటంటే డాగ్ బయట ఉంటుంది కదా సార్, ఇప్పుడు డాగ్ బయట కుక్క కరిచినప్పుడు దానికి మెడిసిన్ వాడేవాళ్ళం అప్పట్లో.
ఓహో ఓకే.
కుక్క కాటుకి
మనకు ఎక్కువ డాక్టర్స్ కానీ మొత్తం ఏవి లేవు, అంటే ఇంగ్లీష్ మందులు ఉంటాయి కదా,
లేరు. ఇంకోటి అంటే వైద్య సదుపాయం అందు అందుట్లో లేరు, ఓన్లీ నాటు వైద్యం చేసుకునేవాళ్ళు.
నాటు వైద్యం చేసుకొని మా యొక్క పూర్వీకులు కానీ మా తాతలు మా ముత్తాతలు ఎట్లా ఎట్లా చేసేదంటే నాటు వైద్యాలు చేసుకొని ఏ అడవిలో దొరికే ఆకులతో కానీ పండ్లతో కానీ జీవన విధానం గడుపుకుంటూ అడవిలో ఉండే ఆ యొక్క ఆకు జీవనానికి ఎలా ఉపయోగపడుతుంది, అలాగే మనకు మన బాడీకి ఏమైనా దెబ్బ తాకినప్పుడు కానీ మన బాడీ మనలో కంట్రోల్ లేనప్పుడు అంటే ఫీవర్ కానీ దగ్గు కానీ ఎలాంటిది వచ్చినప్పుడు కానీ అది తింటూ ఉంటాం కదా.
అవును. ఓకే.
అప్పుడు అది మనం ఇప్పుడు జ్వరం వచ్చింది సార్, ఇప్పుడు మనకు ఆ జ్వరం వచ్చినప్పుడు మనం డైలీ తీసుకునే ఆహారం ఆకులు పండ్లు కాబట్టి అది తి అది తిన్నప్పుడు తగ్గిపోతుంది. అప్పుడు దాన్ని గుర్తించుకొని ఇది దానికి అవసరం వస్తుంది, మెడిసిన్గా ఉపయోగపడుతుంది అని చెప్పి అది గుర్తించుకునే వాళ్ళు అనమాట.
ఓకే ఓకే.
అట్లా అట్లా గుర్తించుకొని ఇట్లా దీన్ని ఏం చేశారంటే కుక్క కుక్కలు కరిచినప్పుడు అంటే డాగ్ బైటింగ్ ఉంటుంది కదా, దీన్ని బాగా పేస్ట్ లాగా చేసేసి వంకాయని ముళ్ళ వంకాయ పేస్ట్ లాగా చేసేసి అక్కడ డాగ్ బైట్ దగ్గర కట్టేసేవాళ్ళు అనమాట.
ఓకే. ఇది వంకాయని, ముళ్ళ వంకాయ. ఓకే, పెట్టేవాళ్ళు. ఓకే, కట్టేసేవాళ్ళు.
కట్టేస్తే అక్కడ అట్లా ఒక త్రీ డేస్.
కట్టు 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 కట్టేవాళ్ళు.
ఎగ్జాంపుల్ నేను కూడా సార్, నాకు ఒకసారి చిన్నప్పుడు ఎప్పుడంటే ట్వెల్వ్ ఇయర్స్ ఉన్నప్పుడు ట్వెల్వ్ ఇయర్స్ ఉన్నప్పుడు ఒకసారి డాగ్ కరిచింది నాకు.
ఓకే.
అయితే నేనేం చేసిన, ఇంజక్షన్ అంటే భయం నాకు అప్పట్లో.
అవునవును.
నేను ఉన్నప్పుడు కూడా ఇంజక్షన్ ఉండే, ఇంజక్షన్ అంటే భయం, ఇంజక్షన్ అంటే భయం. ఏం చేసినా మా ఇంటి వెనకాల ఉన్నది అమ్మ, ఇంకా అమ్మకి ఇట్లా చెప్పేది, అమ్మ అమ్మమ్మ చెప్పేది ఇది పెట్టుకుంటే తగ్గుతుందని. అట్లా సరే అన్నట్టు ఇంకా నేను ఇంజక్షన్ వేయించుకొని చూసి వేయించుకుని అని చెప్తే ఏం చేసేది, అది దంచి పేస్ట్ లాగా చేసి అందులో కొద్దిగా పసుపు వేసి పేస్ట్ లాగా చేసి కట్టేది త్రీ డేస్.
కాలుకి పెట్టారు. ఓకే.
దాని పాయిజన్ అనేది బయటకు వచ్చేది అట్లా అన్నమాట.
అవునా? ఓకే
డాగ్ కరిస్తే కూడా ఎలాంటి ఇబ్బంది కూడా లేకుండా చేసే గుణం అన్నమాట ఇందులో ఉంటుంది అన్నమాట.
ఓకే ఓకే
సో అట్లా మా పూర్వీకులు చెప్తుంటే మేము పాటిస్తూ ఉన్నాం.
ఓకే. ఇంకోటి వీరాస్వామి, ఎగ్జాంపుల్ ఆల్రెడీ మీకు అంటే మీరు స్వతహాగా చెంచులు, మీరు నేచర్లో పుట్టి అక్కడే పెరిగిన వాళ్ళు కాబట్టి మీరు జంతువులు, అడవి జంతువుల మధ్య పుట్టారు.
సార్
అంటే బయట వాళ్ళు అయితే ఒకలాగా ఉండేది మాకు, మీరు ఆల్రెడీ చెంచులు కాబట్టి మీకు అన్ని జంతువులు అన్నిటితో పరిచయమే. ఎగ్జాంపుల్ మీరు ఇందాకడ ఎలుగుబంటి గురించి చెప్పారు, బేర్ గురించి, స్లాత్.
ఎస్ సార్,
ఎగ్జాంపుల్ ఈ కంపలా ఉందనుకున్నారు, దాన్ని ఎలా హ్యాండిల్ చేస్తారు? అంటే మాకు ఎప్పటి నుంచో, అంటే మేమేమనుకుంటాం అంటే కామన్గా అందరూ కలిసి అరిస్తే పారిపోద్ది అనుకుంటాం.
అవును సార్. కానీ అది అరిస్తే పారిపోతుంది అనుకుంటారు కానీ అది జస్ట్ ఒక వన్ పర్సెంట్ ఇస్తారు అది.
మీరు
ఇంకోటి పొదలలో ఉంటాయి కదా అది, అక్కడ పొదలలో ఉన్నప్పుడు ఏంటంటే సౌండ్ వస్తుంది. అది ఒకవేళ చెదలు తింటూ ఉంటుంది, చెదలు తింటా ఉన్నప్పుడు దానికి హోల్లో ఉంటే అది బాగా కొన్ని పుట్టలు ఉంటేనే పగలగొట్టి చేతితో పగలగొట్టి తినేసేది.
అవును.
అది ఎక్కువ రైనీ సీజన్లో పుట్టలు పగలగొడుతుంది అనమాట.
ఓకే.
ఇంకోటి హోల్ కింద చెదలు కూడా మనకు చిన్న చిన్న హోల్స్ పెట్టి అందులో చెదలు ఉంటాయి అనమాట.
అవునవును.
అప్పుడు ఏం చేస్తా అంటే అది ముక్కు ఉంటుంది కదా, ముక్కుతో గాలి ప్రెజర్ చేసి ఆ అందులో ఉన్న హోల్లో ఉన్న మొత్తం చెదలు మొత్తం బయటకు వస్తాయి. అప్పుడు దాని నాలుకతో ఇలా అతుక్కించుకొని తింటా ఉంటుంది అనమాట.
ఓకే ఓకే.
అలా దానికి ఆ సౌండ్స్ కూడా గమనించి అక్కడ ఉంది స్లాత్ బేర్ ఉంది అని చెప్పి ముందే ముందే మనం ఇక్కడ నుంచి వెనక్కి వెళ్ళడం బెస్ట్ సార్, అక్కడ ముందుకు వెళ్ళదు.
ఓకే. ఓకే.
ఒకవేళ దూరం ఉందనుకో ఏం పర్లేదు ఏమన్నది అది అని ముందుకు బయలుదేరడం జరుగుతుంది అనమాట. ఇంకోటి అడుగు జాడలు అవి ఫ్రెష్గా ఉన్నాయా లేకపోతే నిన్న పోయిందా మొన్న పోయిందా అనేది కూడా గుర్తుపట్టి వెళ్తూ ఉంటాం అనమాట.
ఓకే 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 చూసుకో.
ఇప్పుడు మన అడుగు జాడలు ఉన్నాయి సార్ ఇవి. మన అడుగు జాడలు ఉన్నప్పుడు ఇట్లా ఫ్రెష్గా వెళ్తే దానికి మట్టి, పచ్చి మట్టి అయినా సరే ఒట్టి మట్టి అయినా సరే గుర్తు తెలుస్తుంది అప్పుడే.
తెలుస్తుంది. అవును అవునవును.
అట్లా కూడా గుర్తుపట్టుకొని ముందుకు వెళ్తూ ఉంటాను అనమాట. ఈవెన్ నేను కూడా ఒకసారి ఏం చేసిన అంటే టైగర్ టైగరు రాత్రి వేళ బయలుదేరింది సార్. అది కరెక్ట్ త్రీ ఓ క్లాక్. నేను మా ఏరియాకి పోయినా, అంటే చాలా డీప్ ఏరియాలో ఉన్నా. అప్పుడు నాకు ఇంటికాడ వర్క్ ఉండే, మళ్ళీ మార్నింగ్ ఇక్కడ రావాల్సి వచ్చింది అనమాట.
ఓకే.
ఏది ఇట్లా సఫారీకి, మార్నింగ్ సఫారీకి రావాల్సి వచ్చింది. మేడం కాల్ చేసింది రమ్మని చెప్పింది. అయితే నేను అప్పుడే వెళ్ళి అప్పుడు వస్తాను అనుకున్నాను, దాదాపు పది కిలోమీటర్లు.
ఓకే.
నేనేం చేసినా అక్కడ వెహికల్ ఏది లేదు, నడుచుకుంటూ పోయినాం కాబట్టి మిగతా వాళ్ళు ఎవరు రాలేదు. నేను ఒక్కనే ఫోన్ లైట్తోనే ఆ రాత్రి నడుచుకుంటూ వచ్చిన. టైగర్ నా ముంగలికెళ్ళే ముంగలికెళ్ళే పోతుంది, అది నా ముందల నుంచి పోతుంది.
ఓకే.
నేనేం చేయాలి అప్పుడు?
ఓకే. అవును.
భయపడి వెనక్కి వదునా, మాట ఇచ్చిన కాబట్టి ఇక్కడ వద్దునా మాట నాకు ముందే భయం అంటే భయం అనేది సహజంగా అందరికీ ఉంటుంది సార్.
ఓకే. అవును.
ఆ క్షణంలో భయపడితే కాదు, మాట ముందు ముఖ్యం కాబట్టి నేను అదే ఫోన్ లైట్తోనే ఆ టైగర్ మార్క్స్ చూసుకుంటే దాదాపు నాలుగు కిలోమీటర్ నా ముంగలికెళ్ళి నడుచుకుంటుంది టైగర్.
ఓ. <laughs>
నాలుగు కిలోమీటర్ల వరకు అలాగే పోయినా నేను మళ్ళీ ప్రత్యక్షంగా సౌండ్ చేసుకుంటూ వెళ్ళిన. ఒక చిన్న బాటిల్ తీసుకొని ఆ బాటిల్ ఇట్లా సౌండ్ చేసుకుంటూ నా మోకాలు కొట్టుకుంటూ సౌండ్ చేసుకుంటూ వెళ్ళిన.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ ఎవరో వస్తున్నారు, కొత్త సౌండ్ వచ్చింది అని చెప్పి అది కొంచెం సైడ్కి జరుగుతుంది.
ఓకే ఓకే okay
అప్పుడు అది కొంత దూరం వెళ్ళిన తర్వాత సైడ్కి జరిగింది. దాని marks కూడా ఇట్లా చూసిన, క్రాస్ అయింది వేరే రూట్ వచ్చినాక.
okay okay.
అప్పుడు నేను మళ్ళీ ఈ రూట్ కాబట్టి వెళ్ళేసిన.
అన్
అంటే చాలా ఇన్సిడెంట్ జరుగుతూ ఉంటుంది సార్. మొన్న రీసెంట్గా పడుకున్నప్పుడు కానీ పక్కల నుంచి వెళ్ళడం టైగరే వెళ్ళింది.
ఓకే okay
ఇక్కడ ఎలుగుబంటిని మా చాలా వరకు ఏం చేసేవాళ్ళు అంటే బావా అని పిలుచుకుంటూ ఉంటారు. ఇది మీరు ఇక్కడ గమనించండి సార్, ఇది ఎలుగుబంటి జోలు తీస్తున్నాం, ఎలుగుబంటి స్కాటే ఉంది ఇక్కడ.
okay okay ఓకే.
ఇది ఎలుగుబంటిది అనమాట. చూడండి ఇప్పుడు మీరు రేలకాయలు అని చెప్పాను కదా సార్ మీరు అక్కడ ఆ క్యాసియా ఫిష్ ట్రీ చూడండి, మీకు చాలా గమనించండి, మొత్తం సీడ్సే ఉంటాయి అనమాట.
అవునవును అవును. ఓకే.
ఈ ఎలుగుబంటి ప్రత్యేకత ఏమిటంటే సీడ్ డిస్ట్రిబ్యూటర్. చాలా వరకు వెలగ పండ్లు కానీ పరికి పండ్లు కానీ, ఇంకోటి ఈ యొక్క రేలకాయలు. ఈ అడవిలో పెరిగే చెట్ల గురించి మీకు ఎన్ని చెట్లు పెరుగుతున్నాయి అన్ని చెట్లు పెరగడానికి కారణం ఏంటంటే సర్వే రేలకాయలు చూడండి.
వావ్, భలే ఉంది కదా అది.
ఇగో సీడ్స్, ఇవి రేల గింజ సీడ్స్ ఉన్నాయి కదా, ఇవి తిన్న తర్వాత వేరే దగ్గర ఎక్కడైనా పూపు వేస్తే ఆ పూపులో నుంచి చాలా సీడ్స్ ఉన్నాయి కదా, ఆ సీడ్స్ అనేది అక్కడ నుంచి చెట్టు పెరగడం జరుగుతుంది.
ఓ ఎస్, that's great.
అలా ఈ యొక్క ఎలుగుబంటి అనేది చెట్టు అడవికి సీడ్ డిస్ట్రిబ్యూటర్ లాగా
Yes yes, great.
అది కూడా
ఉపయోగపడుతుంది
అది కూడా అదేనా? అది కూడా ఎలుగుబంటిదా?
మొత్తం అదే.
ఇది ఎలుగుబంటి, ఇది మొత్తం ఎలుగుబంటిదే. ఎలుగుబంటి ఎక్కువ డ్రాపింగ్ అనేది ఇలానే ఉంటుంది. ఇక్కడ మీకు చూడండి చాలా సీడ్స్ ఉన్నాయి కదా,
ఓకే
అన్ని గింజలు ఉన్నాయి దాంట్లో.
బ్లాక్ కలర్ చూపించిన కదా క్యాసియా ఫిస్టులా ట్రీ అని, ఇవి దాని సీడ్స్ అన్నమాట.
ఓకే ఓకే ఓహో ఓకే గ్రేట్ గ్రేట్.
చూడండి ఫ్రెండ్స్, ఎలుగుబంటి తీసేసింది, దాంట్లోంచి అన్ని గింజలు వచ్చినాయి.
సో అలా కూడా ఉంటుంది. ఇగో ఎన్ని సీడ్స్ ఉన్నాయి చూడు, ఎన్ని చెట్లు అంటే
అది మన గైడ్
అవును అవును.
ఒక్క సీడు ఒక్క చెట్టు సమానం.
చూపిస్తున్నాడు.
ఏంటంటే సహజంగా ప్రకృతి దాన్ని అదే కాపాడుకుంటుంది.
ప్రకృతిలో ఉండే ఎనిమల్స్ చాలా వరకు జంతువులు సీడ్ డిస్ప్యూట్ చేస్తూ ప్రకృతిని, పక్షులు చాలా వరకు పక్షులు కూడా కారణమవుతూ ఉంటాయి.
ఓకే ఓకే ఓకే
అంటే చెట్లు పెరగడానికి
అవును అవును
అవును,
అనేసి, అంటే ఒక సీడ్ ఒక పండు తీసుకుపోయి ఒక చెట్టు పైన కూర్చొని తిని అక్కడ ఇంకో చెట్టు జనరేట్ చేయడం.
అవును అవును తిని అవును అవును గ్రేట్.
అలాగే జంతువులు కూడా ఎలుగుబంటి కానీ చాలా వరకు చూడండి, ఎలుగుబంటి దానికి సగం సగం డైజెషన్ అవుతుంది. అలాగే మీరు బాగా గమనించినట్టు అది ఏనుగు ఉంటుంది కదా సార్, ఎలిఫెంట్, ఎలిఫెంట్ కూడా చాలా వరకు సగం డైజెషన్ కాదు.
ఓకే ఓకే అవునవును. ఓకే
ఇప్పుడు ఏ పండ్లు తిన్నా కూడా సార్, ఇప్పుడు మ్యాంగో తిన్నా సార్, మ్యాంగో సీడ్ మొత్తం బయటకు వచ్చేస్తుంది.
ఓకే
అట్లా కొన్ని ఉంటాయి అనమాట. చాలా వరకు సగం సగం డైజెషన్ అవుతుంది.
ఓకే
అలా ఎందుకు అవుతాయి అంటే అవి సీడ్ డిస్ట్రిబ్యూషన్ చేసుకోవాలి కదా నెక్స్ట్ next generation nature నేచర్లో ఉండే ప్రత్యేకతనే అది sir.
ఎస్, అది నేచర్, నేచర్లో భాగం అనమాట. ప్రకృతి తను తాను కాపాడుకుంటాకి కొన్ని జీవుల్ని ఇలా సృష్టించింది అనుకోవాలి మనం.
Yes sir.
తరపున
ఓకే
స్పాటెడ్ డియర్ వెళ్ళింది చూడండి ఇట్లా, ఇది ఇప్పుడే వెళ్ళింది, ఈ రోజు మార్నింగ్ వెళ్ళింది స్పాటెడ్ డియర్ జింకలు.
అవన్నీ మాకు వివరిస్తున్నాడు. ఏం ఏం గుర్తులు ఏం గుర్తులు అయ్యి? జింకలు గుర్తులా?
ఇగో ఇక్కడ
okay yes yes
spotted deer ఇలా ఉంది కదా సార్, ఇది ఇంకో ఇక్కడ స్పాటెడ్ డియర్ ఫ్రెష్గా వెళ్ళింది.
ఓకే
అంటే ఇప్పుడు మార్నింగ్ ఎర్లీ
morning
ఈ మధ్య
మార్నింగ్ వెళ్ళింది, అట్లా గుర్తుపడుతుంది. ఇట్లా వెళ్తుంది అన్నమాట. ఇది పరిగెత్తింది, యాక్చువల్లీ ఇది పరిగెత్తింది.
పరిగెత్తింది. ఓకే
పరిగెత్తిందని ఎలా గుర్తుపడుతుంది, ప్రెజర్ ఎక్కువ ఉంది కాబట్టి పరిగెత్తింది ఇది.
ప్రెజర్ ఎక్కువ ఉంది.
అట్లా నార్మల్గా ఇలా మనం వాక్ చేస్తున్నప్పుడు మన అడుగుజాలు కూడా మనం గమనించవచ్చు.
ఓకే ఓకే ఓకే
ఓకే, ఇంకా ముందు వెళ్తూ వెళ్తూ ఇంకా నేను వివరిస్తాను.
ఇప్పుడు గమనించు, ఇప్పుడు గమనించు, అలాగే నేను ఇట్లా పరిగెత్తినాక ఇట్లా అట్లా పడుతుంది, ఎక్కువ జాడ లెగుస్తుంది, ఇట్లా లెగుస్తుంది.
okay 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 okay
ఇప్పుడు ఇప్పుడు నార్మల్ నడిచా సార్, ఇప్పుడు నా జాడ కనిపిస్తుంది, కనిపించలేదా?
ఓకే అవునవును.
కనిపిస్తుంది,
ఇప్పుడు నేను ఇట్లా ఉరుకుతున్నా
ఓకే ఓకే
అది అది కనిపిస్తుంది.
ఆ యొక్క ప్రెజర్తో కూడా అడుగు జాడలను కనిపిస్తూ ఉంటుంది అనమాట.
ఓకే ఓకే ఓకే
అందుకనే ఇక్కడ పరిగెత్తిందని కూడా నేను ఈజీగా ఐడెంటిఫై చేసిన, జింక పరిగెత్తిందా లేకపోతే నడుచుకుంటూ వెళ్ళిందా అనేది నేను అలా ఐడెంటిఫై చేసినాను.
ఓకే. అయితే మేమేమనుకుంటున్నామంటే అసలు ముందలే నీలాంటి వాళ్ళు ఒకరు పరిచయం అయితే మాకు ఫారెస్ట్ గురించి ఇంకా తెలిసేది అనుకుంటున్నాం.
అయితే సార్ తెలియజేస్తా సార్ కంపల్సరీ. నా నా వంతు అయితే నేను చాలా వరకు మీకు నా నుంచి మా యొక్క పూర్వీకుల అడవుల నుంచి ఎలా ఉండేవాళ్ళు, అడవిని ఎలా రక్షించేవాళ్ళు అని సీడ్స్ ఉంటాయి.
ఓకే, ఇది ఇది చూడండి, ఇది పిల్లిదే లేకపోతే చిరుతదా? ఇది
ఇది డాగ్ సార్, ఇది wild dog.
డాగా? Wild dog. Okay okay, wild dog ఉన్నాయా?
Wild dogs కూడా ఉన్నాయి సార్ ఇక్కడ ఈ ఏరియాలో.
అబ్బా, ఓకే ఓకే గ్రేట్.
వైల్డ్ డాగ్స్ ఉన్నాయి, లెపార్డ్ ఉంది, అన్ని అనిమల్స్ ఉన్నాయి.
చాలా చోట్ల మీరు దాన్ని ఏమంటారు, సోలార్ పెట్టి వాటర్ అందిస్తున్నారు కదా ప్రతి చోట ఇప్పుడు.
అవును అవునవును
అలాంటిదేనా ఇది? ఇది కూడా ఇక్కడ ఉన్నది.
అవును సార్. అంటే అలాంటిదే సార్ ఇది. సోలార్ పెట్టడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఎలాంటి ఎలక్ట్రిక్ అనేది ఉండదు సార్.
అవును.
ఇప్పుడు ఎలక్ట్రిక్ ఉండదు కాబట్టి ఏంటంటే సోలార్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అనేది సోలార్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సోలార్ ఎందుకు ఏర్పాటు చేయడం ఏంటంటే చిన్న చిన్న బోర్లు అనేది వేస్తారు సార్.
ఓకే.
ఇప్పుడు ఒక ఏరియాలో అప్పట్లో వర్షాలు కరెక్ట్గా వాతావరణం అనుకూలంగా ఉంటూ వర్షాలు అనేది పడుతూ మన అడవిని అడవిలో వాటర్ అనేది స్టోరేజ్ అవుతూ అడవిలో ఉండే జంతువులకు చాలా వరకు నీరు అనేది అందేది.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఉండే వాతావరణం అనుకూలంగా లేకపోవడం అంటే చాలా వరకు చెట్లు నరికేయడం జరిగింది. చాలా చోట్ల మనం హెచ్సిసి హెచ్సియు చూస్తున్నాం మన హైదరాబాద్లో కూడా చాలా వరకు కొంచెం డిస్టర్బ్ చేసేసి అట్లా చాలా వరకు మనం ఉండే ఏరియాలో కూడా చాలా వరకు అప్పట్లో చెట్లు ఉండే, మనం నివసించే ఊర్లు కావచ్చు, సిటీ కావచ్చు, మొత్తం ప్రతి ఒక్కటి అడవి ఉండే.
అవును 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 అవునవును అవునవును అవును
ఆ చెట్ల వల్ల ప్రకృతికి ఎంతో వర్షాలు పడుతూ ప్రకృతికి సరైన సమయానికి అంటే సరైన కాలంలో ఋతువులలో వర్షాలు పడుతూ అడవికి ఉండే నీళ్లు నింతూ కరెక్ట్గా వస్తూ ఉండే అనమాట ఇయర్లీ. సో అలా జంతువులకు ఎలాంటి వాటర్ ఇబ్బందులు లేకపోతుండే. సో ఇప్పుడుండే జనరేషన్లో చాలా వరకు వాటర్ ఇబ్బంది చాలా వరకు ఉండేది, అడవిలో కానీ బయట కానీ.
ఓకే
అడవిలో ప్రతి ఒక్కరు బోర్వెల్ వేయడం వల్ల భూగర్భ జలాలు తగ్గిపోవడం వల్ల ఉండేదన్నమాట.
ఓకే
అందుకోసం ఏం చేసామంటే ఇక్కడ బోర్లు వేసి అక్కడ ఉండే కరెంట్ ఉండదు కాబట్టి సోలార్తోని అంటే సన్లైట్ సన్ ఎనర్జీ నుంచి కన్ కరెంటు ప్రొడ్యూస్ చేసుకొని అది ఆ బోర్ అనేది పంప్ చేస్తూ ఉంటుంది. అక్కడ ప్రతాపరుద్రుడు అని చెప్పాం కదా సార్, అక్కడ పైన చిన్న వాళ్ళు వాళ్ళే డిగ్ చేసిన ఒకటి ఉందన్నమాట, కోనేరు ఉంది.
ఓకే ఓకే తొట్టిలాగా ఏర్పాటు చేసుకున్నారు.
ఆ సో ఆ కోనేరులో కొంచెం వాటర్ ఉంటుంది. అలాగే ఆ వాటర్ అనేది ఇక్కడ నుంచి పంప్ చేస్తారనమాట. పంప్ చేస్తే అక్కడ కొన్ని ఆ గుంతలోకి వాటర్ వెళ్ళిపోతాయి కదా, అప్పుడు ఈ కొండ మీద ఉండే మొత్తం ఎనిమల్స్ ఏం చేస్తుంటే అక్కడికి దాహం తీర్చుకోవడానికి వస్తాయి.
ఓకే ఓకే
ఇది అసలుకే సమ్మర్ కాబట్టి ఆ సమ్మర్లో చాలా వరకు మనకు కూడా చాలా దాహం వేస్తుంటుంది, అలాగే ఎనిమల్స్కి చాలా దాహం వేస్తుంటుంది.
ఓకే అవును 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 అవును
అవి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఈ ఏరియా తెలియదు, ఇంకా వేరే ఏరియాకి వెళ్ళిపోతూ ఉంటాయి.
ఓకే
సో ఈ ఏరియాలో ఉండే ఎనిమల్స్ ఈ ఏరియాలోనే ఉండాలి కాబట్టి మనం వాటర్ ప్రొవైడ్ చేస్తే అవి ఎక్కడ ఉండే ఎనిమల్స్ అక్కడే ఉండి వాటి జీవనం గడుపుతూ వాటి పాపులేషన్ పెంచుకుంటూ ఉంటాయి.
okay ఓకే
సో అలా ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా వాటర్ అనేది ఎక్కువ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది మనకు సోలార్ ఎక్కడ చూసినా కానీ.
ఓకే ఓకే.
అట్లా.